ఇప్పటం గ్రామంలో mangalagiri నిర్మల ఫార్మసీ కాలేజ్ ఆధ్వర్యంలో ఉన్నత భారత్ అభియాన్ అవగాహన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. రిపోర్ట్. mangalagiri నిర్మల ఫార్మసీ కళాశాల ఆధ్వర్యంలో ఉన్నత భారత్ అభియాన్ అవగాహన కార్యక్రమం ఇప్పటం గ్రామంలో విజయవంతంగా జరిపారు. ఈ కార్యక్రమం గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ఐఏఎస్ మార్గదర్శకాల మేరకు ఎంటీఎంసీ సహకారంతో జరిగింది. కార్యక్రమాన్ని యూబీఏ సెల్ సమన్వయంతో ఎన్ఎస్ఎస్ బృందం మద్దతుతో నిర్వహించారు. U B A programme coordinator doctor Rekha Naresh Babu స్వాగతంతో కార్యక్రమం ఆరంభమైంది. ఈ కార్యక్రమానికి Mangalagiri Tadepalli municipal corporation commissioner Sheikh Aleem Basha ముఖ్య అతిథిగా హాజరై ఉన్నత భారత్ అభియాన్ కార్యక్రమ లక్ష్యాలను వివరిస్తూ విద్యార్థులు నిర్వహించబోయే సర్వేను సమర్థవంతంగా చేపట్టడానికి అవసరమైన సూచనలు అందించారు. మీరు చేసే గ్రామ సర్వే భవిష్యత్ గ్రామ అభివృద్ధికి పునాది అవుతుంది. కాబట్టి నిజాయితీగా బాధ్యతతో పనిచేయాలని విద్యార్థులను కోరారు. కళాశాల secretary and correspondent Reverend Sister G Nirmala Jyothi విద్యార్థులను ఉద్దేశించి యూబీఏ లక్ష్యాలు, గ్రామాభివృద్ధిలో యువత పాత్ర గురించి చైతన్యం కల్పించారు. అనంతరం ఆమె అతిథులను సన్మానించారు. కార్యక్రమానికి హాజరైన వారిలో ఇప్పటం గ్రామ అధ్యక్షుడు రత్తయ్య, మాజీ అధ్యక్షుడు పిచ్చయ్య, జనసేన గ్రామ అధ్యక్షుడు గాజుల రాంబాబు, బీజేపీ అధ్యక్షుడు సాధు నాగేశ్వరరావు తదితరులున్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ బి పాముల్ రెడ్డి పాల్గొన్న విద్యార్థులు, అధ్యాపకులకు శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ కార్యదర్శి నందం బాలపరమేశ్వరరావు, శానిటరీ సూపర్వైజర్ మేడూరి రాజ్ కుమార్ విద్యార్థులకు సర్వే మార్గదర్శకాలు ఇచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో doctor K Nagaraju, H O D D R A విభాగం, doctor Sheikh Faizan Ali, H O D pharmacology and pharmacy practice విభాగం, జోజిబాబు, తేజశ్రుతి అధ్యాపకులు పాల్గొన్నారు. Student coordinators C H Nageswararao, K Karunakar, M Bindu Priyanka, S Blessy, Jeevan Sai, B Teja Vivek, G Harshavardhan పాల్గొని స్టూడెంట్ టీమ్స్కు బాధ్యత వహించారు. ఉదయం ఓరియంటేషన్, సర్వే మార్గదర్శకాలు ఇవ్వగా మధ్యాహ్నం ఫార్మ్ డి బి ఫార్మసీ విద్యార్థుల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు గ్రామంలో ఇంటింటికి సర్వే నిర్వహించారు. కార్యక్రమానికి సహకరించిన అందరికీ U B A coordinator doctor Naresh Babu, Rekha కృతజ్ఞతలు తెలిపారు.
అందరూ మా కమిషనర్ కూడా చాలా చాలా సహాయం చేస్తున్నారు మనకి. అండ్ కలెక్టర్ కానివ్వండి, సబ్ కలెక్టర్ కానీ, ఎప్పుడు వెళ్ళినా కూడా మనకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి. మేము అప్పుడు చాలా ఊపిరి పీల్చుకున్నాం, ఇంకా మనకి పర్వాలేదు, we can do our best అనిపించింది. సో మా స్టూడెంట్స్ కూడా చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు సార్. వాళ్ళు విలేజ్ హౌస్ టు హౌస్ వెళ్తారు, కలెక్ట్ చేస్తారు. సో మాకు కూడా డౌట్ వచ్చింది, కలెక్షన్లో వాళ్ళు ఏమైనా పెన్షన్ తీసేస్తారేమో, ఇలాంటి పే ఏమైనా ఇబ్బందులు మేము ఫేస్ చేస్తామేమో అనుకున్నాము. కానీ మీ మీ యొక్క అండ మాకుంటే, మీ యొక్క సపోర్ట్ మాకుంటే ఇంకా మాకు ఏం భయం ఉండదు. వాళ్ళకి మేము భరోసా ఇస్తాం. మా పిల్లలు కూడా చెప్తారు, మాట్లాడతారు వాళ్ళతో. దీనివల్ల మీకు ఎటువంటి ప్రయోజనం, ఎటువంటి హాని ఉండదు, ప్రయోజనమే ఉంటుందని చెప్తారు మా పిల్లలు కూడా. సో మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే సార్, ఇది హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తో కలిసి మనము లో రూరల్ ఎడ్యుకేషన్ ఇన్స్టి వాళ్ళతో మనం ఎలా లింక్ అవ్వాలి. సో ఇప్పుడు రూరల్లో చాలా మందికి సోషల్ అవేర్నెస్ కానీ, ఎకనామికల్గా కానీ, ఆర్థికంగా చాలా చాలా వెనుకబడి ఉంటాం మనం. కొన్నిసార్లు మనకు తెలియదు మన ప్రొటెక్షన్లో కానీ ఏమేమి అవే మనం ఎలా ఉండాలి అట్లా అని మనకు కొన్ని తెలియదు అనమాట. సో మెయిన్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి దీంట్లో. ఆ ఆబ్జెక్టివ్స్ మేము కవర్ చేయడానికి ఈ సర్వే అనేది జరుగుతుంది. సో ఈ మనకి దాంతో పాటు మనం మన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మేము ఇది ఫస్ట్ ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఇంకా మేము నెక్స్ట్ వీక్ నుంచి మీకు డేట్స్ వాళ్ళు సార్ వాళ్ళు చెప్తారు సార్ ఏ రోజు వస్తారని. మీరు కొంచెం కోఆపరేట్ చేయండి, సరిపోతుంది. పిల్లలు యాక్టివ్గా ఉండి అన్నీ చేస్తూ ఉంటారు. So thank you very much for your cooperation, all the village president and all of you. Special thanks to municipal commissioner. Thank you sir for your appreciation and for your cooperation. We are ever grateful to you sir. Thank you, thank you so much.